ఆషాఢ బహుళ శుద్ధ ఏకాదశి సందర్భంగా బ్రహ్మకుమారీస్ ఆధ్వర్యంలో పాడేరు మోదకొండమ్మ అమ్మవారి ఆలయ ఆడిటోరియంలో శ్రీ శ్రీ సత్యనారాయణ స్వామి కథ ఆధ్యాత్మిక రహస్య ప్రవచనంతో కూడిన సామూహిక వ్రతకల్పం నిర్వహించారు. బెంగళూరు నుండి విచ్చేసిన రాజయోగి బి.కె.మంజునాథ్ గారు నూట ఎనిమిది మంది దంపతులతో సామూహిక వ్రతకల్పాన్ని నిర్వహించడంతో పాడేరులో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
ఓం శాంతి. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి. దయచేసి ఎవరు కూడా స్టేజ్ దగ్గర వచ్చేటువంటి ప్రయత్నాలు చేసేది, డిస్టర్బ్ చేసేది చెయ్యొద్దు ప్లీజ్. ఇంకా మనం చాలా వదిలి వేరే పక్క వెళ్ళద్దు. ప్రతి ఒక్కటి నేను చేయిస్తాను, ఎప్పుడు టైం వస్తుందో. మీరు ఏది చెయ్యొద్దండి. అందరూ ముందుగా అక్షంతులు పూలు మీ చేతిలో పెట్టుకోండి, అంతే. అక్షంతులు పూలు దయచేసి ఎవరు మీకు ఇష్టం వచ్చినట్టు మరొకసారి చెప్పండి. ఓం శ్రీ సత్యనారాయణ స్వామి నమః. అందరూ అక్షంతులు పూలు చేతిలో అలానే పెట్టుకుని ఉండండి. నేను చెప్పినప్పుడే సమర్పించాలి, ఎవరు మధ్యలో మాట్లాడరు. శ్రీ సత్యనారాయణ స్వామి కథ అనేది రెండు వేల సంవత్సరాల క్రితము నైమిష్ అరణ్య ఆశ్రమము అనేటువంటి ఆశ్రమంలో ముందుగా ఈ కథ ఒక మహాముని ఈ కథని తన శిష్యులకి బోధించారు. ఈ కథని విన్న తర్వాత ఆ శిష్యులు చాలా బుద్ధివంతులు, సంస్కారవంతులు, గుణవంతులు, చాలా చాలా.